Voice of Ananthagiri, me voice మా వార్తలు.
కేటీఆర్ గారి నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఈరోజు ఇరవై వార్డు మంగమ్మ భరత్ గారి ఇక్కడ ఇరవై వార్డుకి బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిగా పార్టీ నిర్ణయించి పంపించడం జరిగింది. గతంలో కూడా కాశన్నకు పార్టీ ఇచ్చింది, అప్పుడు స్వల్ప మెజార్టీతో ఓడిపోయింది ఆయన. దయచేసి ఇరవై వార్డు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు మంగమ్మ భరత్ గారికి ఓటేసి గెలిపించాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మోసం చేసింది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మోసం చేసింది. లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానది ఇవ్వలేదు, మహిళలకు స్కూటీలు ఇవ్వలేదు, రెండు వేలు ఇస్తానని చెప్పి నాలుగు వేలు ఇస్తానని చెప్పి నాలుగు వేలు ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి అది ఇవ్వలేదు, రైతు బంధు లేదు, దళిత బంధు లేదు, పన్నెండు పది లక్షలు ఉన్న దళిత బంధుని పన్నెండు లక్షలు చేస్తామన్నారు, అది లేదు.
మైక్ పెట్టుకోమని.
మొత్తానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోలీసు వాళ్ళని కూడా ఈరోజు కొడితే కూడా అడిగే దిక్కు లేదు. పది సంవత్సరాలు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఎంత బాగా పరిపాలించింది అనేది దేశంలోనే ఈరోజు చర్చించుకున్నారు కేసీఆర్ గారిని ఈరోజు. కాబట్టి ఈ దొంగ హామీలు ఇచ్చి మొత్తం ప్రజల్ని మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గద్దెకెక్కిన తర్వాత అందరికీ మోసం చేస్తుంది. విద్యార్థులకు కూడా ఈరోజు మోసం చేసింది, మహిళలకు మోసం చేసింది, పార్టీకి మోసం చేసి మొత్తం దరిద్రంగా ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వం పాడైంది. కాబట్టి దయచేసి ఈరోజు మాకు వికారాబాద్ నుంచి మున్సిపాలిటీలో ఈరోజు నిన్న కూడా మొన్న అందరినీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో కల్పించుకుంటా ఉన్నాం ఈరోజు. అది మంచి పద్ధతి కాదు, స్పీకర్ గారిది కానీ ఎవరికైనా కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మా ఇరవై వార్డు నుంచి భరత భరత మంగమ్మ గారు పోటీకి వచ్చారు కాబట్టి భారీ ఎత్తున పెద్ద ఎత్తున గెలిపించి మున్సిపాలిటీ పంపించాలని చెప్పేసి ఇరవై వార్డు ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం.
ఉంది మీకు స్పందన?
చాలా బాగుంది ప్రజలది మొత్తం.
ఆహా. ప్రతి ఇంటికి వెళ్ళినా
ప్రతి ఇంటికి వెళితే కేసీఆర్ కేసీఆర్ అని అంటున్నారు. ప్రతి ఇంటికి వెళ్తే
మీకు ఇక్కడ సమస్యలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
సమస్యలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు కౌన్సిలర్ గారు చేసిన కానీ రోడ్డు రోడ్ల ప్రాబ్లం ఉన్నది, వాటర్ ప్రాబ్లం ఉన్నది చాలా.
ఆహా. ఆహా.
ఇంతకుముందు మిషన్ భగీరథ బాగా నీళ్ళు వస్తున్నాయి, ఇప్పుడు చాలా ఇదైంది, ఇబ్బంది అయింది.
ఆహా.
వర్షాకాలం వస్తే బురదది మస్తు ఇబ్బంది ఉంది.
ఆ.
మొత్తం రోడ్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి అనుకో. వర్షాకాలం ఇట్లా పోస్తే ఇండ్లకు రానే పరిస్థితి ఉందన్నమాట.
ఇప్పుడు మీరు గె- మీరు గెలవంగానే ఇప్పుడు ఏం పని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు?
బ్లాక్లకు రోడ్డుకు రోడ్లు చేయాలి, ఫస్ట్ పని రోడ్లు పని చేయాలి.
ఫస్ట్ పని. Thank you.
అది వాటర్ వాటర్
చెప్
నా పేరు మంగమ్మ, ఇరవై ఒక వార్డు నుంచి ఇరవై
ఇరవై వాడు.
ఇరవై వారు
వార్డు నుంచి మాట్లాడుతున్నా.
అందుకే
కారు కారు కోటేసి గెలిపారు.
నా కారు గుర్తుకి ఓటేసి గెలిపియాలి.
thank you.